డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళిత బహుజన ఐక్యత, వర్ధిల్లాలి దళిత బహుజన ఐక్యత, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి జ్యోతిబాబా ఆలోచన విధానం, వర్ధిల్లాలి బాబు జగ్జీవన్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్. మిత్రులారా, అవిశ్వాస తీర్మానాన్ని చైర్పర్సన్ పై అవిశ్వాస తీర్మానాన్ని అవిశ్వాస తీర్మానాన్ని అవిశ్వాస తీర్మానాన్ని
ఇప్పుడు దళిత మహిళ అయినటువంటి చైర్ చైర్పర్సన్ ఈ చైర్పర్సన్ దించేసేటందుకు మరి కొన్ని వర్గాలు గిట్టని వాళ్ళు, పేద వర్గాలు ఉండకుండా చూస్తున్నటువంటి వాళ్ళు, అగ్రవర్ణ నాయకులు మరి ఏదైతే కుట్రపన్ని ఒక పది నెలల కాలంలో పీరియడ్ ఉన్నటువంటి ఈ చైర్మన్ పదవి కాలము అయినా కూడా ఓర్వలేక ఒక దళిత మహిళను దించేసేటందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నాన్ని మేము ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఈ దళిత వర్గాలు, ఈ పేద వర్గాలందరూ కూడా మరి అది విరమించుకునేంత వరకు కూడా, ఉపసంహరించుకునేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఎవరైతే దీనికి పూనుకున్నారో, దీనికి ఆజ్యం పోసారో వారెవరో మాకు తెలుసు. వాళ్ళు కూడా ఎన్నడో ఒక ఒకనాడు ఈ దళిత వర్గాలు, ఈ పేద వర్గాల చేతిలో రాక తప్పదు. అప్పుడు మేము ఆ ప్రతీకార చర్య కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము ఈ దళిత మహిళ మీద పెట్టినటువంటి ఈ అవిశ్వాస తీర్మానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పట్టణ ప్రజలు, ముఖ్యంగా మహిళలందరూ కూడా వారికి తగిన రీతిలో బుద్ధి చెప్పాలని, ఈ అవిశ్వాస తీర్మానం ఈగిపోవడానికి వాళ్ళు అవిశ్వాస తీర్మానం దళిత మహిళ పట్ల పెట్టడము మేము చేసిన పొరపాటైన విషయాన్ని వాళ్ళు గ్రహించి దాన్ని ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకనంటే గత డెబ్బై సంవత్సరాల నుండి సూర్యాపేటలో మున్సిపాలిటీ రిజర్వేషన్ కాలేదు. ఎవరో ఒకరు దళితులు కూడా పరిపాలన చేయగలనే సామర్థ్యత ఉన్నదనే విషయాన్ని గ్రహించి మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు నాలుగు సంవత్సరాల క్రితం మున్సిపల్ చైర్పర్సన్ గా జనరల్ మహిళలు, దళిత మహిళలను కూర్చోబెట్టడం, ఆ రోజు నుంచి నాలుగు సంవత్సరాలు ఈర్ష్యతో కూడిన ఈ వీళ్ళందరూ కూడా నాలుగు సంవత్సరాల తర్వాత అవిశ్వాస తీర్మానానికి సన్నద్ధం కావడం అనేది ఎంతో కుట్రతో కూడుకున్న పని, అమానుషమైన విషయాన్ని మేము ఖండిస్తున్నాము. దళితులంతా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ మననం చేసుకొని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దళితులు పరిపాలనకు సరిపోరా? ఓట్లకు మాత్రమే సరిపోతారా? మీరున్న సంఖ్య ఎంత, మేమున్న సంఖ్య ఎంత? ఆఫ్టర్ ఆల్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్న మీరు, పదిహేను శాతం ఉన్న మీరు ఎనభై ఐదు శాతం ఉన్న మమ్మల్ని శాసిస్తున్నారు. ఈ శాసనం ఇంకెన్నాళ్ళు కుదరదు. రాబోయే కాలంలో తగిన రీతిలో బుద్ధి చెప్తామని ఇప్పటికైనా గ్రహించి దళితుల ఆక్రోశానికి గురి కాకుండా, ఆగ్రహానికి గురి కాకుండా రాబోయే కాలాన్ని దృష్టిలో అందుకొని మీరందరూ రాబోయే కాలంలో రాజకీయాల్లో ఉంటారనే విషయాన్ని గుర్తుంచుకోండి. మేము ఎప్పుడు ఎక్కడ ఎవరిని దెబ్బ కొట్టాలనో తప్పనిసరిగా మేమందరం ఐక్యంగా ఉండి మిమ్మల్ని దెబ్బ కొట్టే విధంగా ఈనాడు ఎవరైతే అన్నపూర్ణకు వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఉన్నారో వాళ్ళందరికీ రాబోయే ఎన్నికల్లో చెప్పుతో తీసుకొని కొట్టే విధంగా కుక్క కుక్క దెబ్బ కుక్క కాటుకు చెప్పు దెబ్బ లెక్క మీకందరికీ తగిన రీతిలో రాబోయే కాలంలో బుద్ధి చెప్తామని వెంటనే మున్సిపల్ చైర్మన్ మీద, వైస్ చైర్మన్ మీద పెట్టిన అవిశ్వాస తీర్మానాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్.
పెరుమల్ల అన్నపూర్ణ గారి పైన అవిశ్వాస తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మాల మహానాడు.
suryapet మున్సిపల్ చైర్పర్సన్ గా ఒక దళిత మహిళ అయిన పెరమల్ల అన్నపూర్ణ గారిని ఎన్నుకోవడం జరిగింది సూర్యాపేట మున్సిపాలిటీగా. కానీ కొంతమంది కుట్రపూరితంగా ఆమెను దించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉండ్రు, కౌన్సిలర్లని ప్రలోభాలు పెడతా ఉండ్రు. అందుకనే ఈ కౌన్సిలర్లందరూ కూడా ఈ అర్థం చేసుకొని ఒక దళిత మహిళని మళ్ళీ ఈ పది సంవత్సరాలు పది నెలల కాలాన్ని కూడా పూర్తి చేయకుండా ఐదు సంవత్సరాలు పూర్తి చేయకుండా ఉండాలని కొంతమంది ఉన్నత వర్గాల వాళ్ళు ఈ కౌన్సిలర్లను ప్రలోభాలు పెట్టి ఈ చైర్పర్సన్ని దించడం కోసం అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. అందుకని ఈ అవిశ్వాస తీర్మానాన్ని అందరూ కూడా కౌన్సిలర్లు అందరూ కూడా అర్థం చేసుకొని ఉపసంహరించుకోవాలి. దళిత మహిళ అయిన ఒక పెరమల అన్నపూర్ణ గారు ఈ రోజు సూర్యాపేట పట్టణంలో కరోనా కాలంలో కూడా ఒక మహిళ అయ్యిండి కూడా అర్ధరాత్రి కూడా ఈ బయటికి వెళ్ళి వరదలు వచ్చినా కరోనా వచ్చినా తట్టుకొని ఈరోజు ఆ చాలా చాకచక్యంగా వ్యవహరిస్తూ మున్సిపాలిటీని పాలక వర్గాన్ని నడిపించడం జరిగింది. అలాంటి ధైర్యంగా ఉన్న ఒక దళిత మహిళని దించడం కోసం కొంతమంది కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అందుకని కుట్రల్లో మీరందరూ భాగ్యం కాకుండా కౌన్సిలర్లందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ పెట్టిన అవిశ్వాస తీర్మానాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.